ఇంత ఆర్ద్రమైనటువంటి మాటలు విన్నాక కర్ణుడు సమాధానమిస్తున్నాడు. అమ్మా, ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందమ్మా నేనంటే. కా కొద్ది సంవత్సరాల ముందు ఈ ప్రేమ పుట్టుకొచ్చి ఉంటే ఎంత బాగుండేది తల్లి. నా ప్రయోజనం కాదు, నీ ప్రయోజనం గురించే చెబుతున్నానమ్మా. కూటికి గుడ్డేకెన్ పరుల కొంపకు చేరి, క్షోభించిన ప్రాణి రగులుతున్న గుండె ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడుతున్నాడు కర్ణుడు. తిరుపతి వెంకట కవుల పద్యం ఇది. కూటికి గుడ్డకున్ పరుల కొంపకు చేరి త్రయోదశాబ్దముల్ నాటిన దుఃఖముల్ మది కలంపగనుంటివి గాని, త్రయోదశాబ్దముల్ నాటిన దుఃఖముల్ మది కలంపగనుంటివి గాని, ఇట్టిదీ మాట అటంచు తెల్పితివే మానిని, ఇట్టిదీ మాట అటంచు తెల్పితివే మానిని, ఆత్మహితమ్ముగోరి ఈనాటికి చెప్పవచ్చితివి నాపై ప్రేముడి గల్గు పోలికన్. ఆత్మహితంబుగోరి ఈనాటికి చెప్పవచ్చితివి నాపై ప్రేముడి గల్గు పోలికన్. ఇది ధిక్కరించి మాట్లాడడం కాదు. రగులుతున్న గుండె ఇలాగే మాట్లాడుతుంది. తల్లితోనైనా, తండ్రితోనైనా, కొడుకుతోనైనా, కూతురుతోనైనా, ఎవరితో ఈ బంధాల సమస్య కాదు అక్కడ. కర్ణుడి ధర్మం. ఈ మాత్రం అభిశంసన కుంతికి అవసరం. ఇక అంత పరిస్థితుల ప్రాబల్యం వల్ల అంత పొరపాటు చేసిన తల్లికే అంత అవసరమైతే, కావాలని తప్పులు చేసి అన్వాంటెడ్లు వాడేసి అయినా సరే కనేసి అవతల పారేసిన వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడాలో మనం ఆలోచించాలి. తల్లి అయినా తండ్రి అయినా మనకేం మొహమాటం లేదు. ఇవాళ వాళ్ళని సమర్థించేవాళ్ళు తయారయ్యారు. ఈ బంధాలు అక్కర్లేదు, నీ ఉద్యోగం నీ స్వేచ్ఛ. ఏమిటి దీంతో చేసేది ఏమిటి? ఏ బంధాలు అక్కర్లేకుండా ఉద్యోగంలో చేరేకైనా అసలు ఉద్యోగమే పెద్ద బంధం, అదో బంధం కదా. అంటే మనస్సుల్ని రకరకాల వాదాలతో, సాహిత్యాలతో, పిచ్చి కథలతో ఎలా మార్చేశారంటే, డబ్బే నీ సంపాదనే నీ స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ ఎన్ని వికృత పరిణామాలకు దారితీసిందండి. ఈ స్వేచ్ఛల మీద రకరకాల నవలలు రాసిన వాళ్ళే ఇప్పుడు బాధపడుతున్నారు. పడాలి తప్పదు.